మా ట్రైబల్స్ ఈ వాగుని దాటుతున్నారు. ఒక్కసారి చూడండి, విపరీతమైన ఈ వాగు పారుతుంది. ఒకసారి చూడండి, ఘోరంగా నీళ్ళు ఉన్నాయి. మా ట్రైబల్స్ ఆల్రెడీ దాటుతున్నారు. ఒకవేళ ఈ వాగు కొట్టుకొని పోతే పరిస్థితి ఏంటి చూడండి, వాళ్ళే అట్లా అవుతున్నారు. ఇక నేను కూడా అవతలకి పోవాలి. సో ఘోరంగా ఉంది అబ్బా ఈ సిచ్యువేషను. మన విలేజ్లో సరైన రోడ్లు లేక మా ట్రైబల్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. చూడండి, ఒకసారి చూడండి. అగో ఆయన పడ్డాడు, ఆయన పడ్డాడు, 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 ఓ పడ్డాడు చూడండి. అబ్బా పాపము, ఇట్లుంది మా పరిస్థితి. మేము ఎవరికి అగో ఈయన కూడా అబ్బా చూడండి అబ్బా, చీ అవ ఇట్లుంది మా పరిస్థితి. చూడండి ఫ్రెండ్స్, నేను కూడా ఇక వాగు దాటుతున్నాను. ఇక నన్ను వీడియో తీసేటోళ్ళు ఎవరు లేరు, సో నేనే తీసుకుంటా పోతా. ఓకే, నేనే వీడియో తీసుకుంటా ఈ వాగుని దాటుతున్నాను ఫ్రెండ్స్. వాగు దాటుతున్నాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఈ వరద ఘోరంగా ఉన్నది అబ్బా. మొత్తం ఇటు చుట్టూ చూడండి, మేము చాలా కష్టంగా దాటినాం. ఒకసారి మనోళ్ళని కూడా పరిచయం చేస్తాను, ఒకసారి చూడండి. ఘోరంగా దాటినాం అబ్బా ఈ వాగు. మీరు కావాలనుకుంటే Tribe Village Channel యూట్యూబ్లో ఫుల్ వీడియో చూడండి. ఒకసారి చూడండి, వరద చూడండి, ఘోరంగా ఉంది అబ్బా, ఘోరంగా ఉంది. ఫుల్ నీళ్ళు చూడండి, చూడండి, ఘోరంగా ఉంది ఈ వాగు. ఫుల్ వీడియో యూట్యూబ్లో చూడండి, వాగు దాటుతున్నాను చూడండి. హెల్ప్ చేస్తున్నారు మనోడు. Thank you, thank you, thank you, thank you. Full video యూట్యూబ్లో చూడండి. సో ధైర్యంగా వెళ్తున్నా. ఒక్కసారి ఈ ఫోన్ కింద పడ్డది అనుకో. సరే సరే, అమ్మ తోడే. ఒకసారి చూడండి, నేను కింద పడ్డా అనుకో, నా ఫోన్ పోతుంది, నా ఫోన్ కూడా పోతుంది. ఘోరంగా వస్తుంది. అమ్మ తోడు హెల్ప్ చేస్తున్నాడు ఈ అన్న. ఎట్లుంది చూడండి, అక్కడి నుంచి దాటిన. చూడండి ఫ్రెండ్స్, చిన్న తొవ్వ మీద నడుస్తున్నాము. ఇదే వాగు చూడండి, ఇదే వాగు. చిన్న తోవ మీద నడుస్తున్నాము. మేము ఒక మారుమూల గిరిజన గ్రామానికి వెళ్తున్నాము. ఒకసారి తొవ్వ చూడండి, చిన్న తొవ్వ. ఒకసారి చూడండి చుట్టుపక్కల ఎట్లుందో, చిన్న తొవ్వ. ఇది నడకబాట అంటారు. చూడండి, ఘోరంగా ఉంది ఈ తొవ్వ.
మేము ఏ గూడెనికి వెళ్ళాలన్నా ఇలా కష్టపడి వెళ్ళాల్సిందే. మంచి రోడ్లు ఉన్నాయి, బ్రిడ్జ్లు ఉన్నాయి. ఇక మనోడికైతే కోపం వచ్చింది, యవ్వ రోడ్లు మంచిగా లేక చి యవ్వ ఘోరంగా మండుతుంది ఇక మనోనికి కూడా. సో చూడండి, ఇంత దా దాటుకుంటా వచ్చినాం. నా పాయింట్ కూడా మొత్తం తడిసిపోయింది భయ. చూడండి, మా కష్టాలకి ఎవరికి చెప్పాలి? వీడియోస్లో ఎన్నోసార్లు చెప్పిన నేను, ట్రైబల్స్ అంటే చిన్న చూపు. ట్రైబల్స్ ఇగో ఈ బురద మీద మనోళ్ళు ఘోరంగా నడుస్తున్నారు. పాపము గా వాగు దాటి అలసిపోయిండ్రు. ఇక మనతోనే అయితే లేదని కొద్దిగా నా మీద ఫైర్ అవుతున్నారు. ఎనీవే విలేజ్కి తోలకపోతున్నా, విలేజ్ దగ్గరికి వచ్చిన. వీళ్ళని ఎందుకు తోలుకొచ్చిన అంటే ఈ విలేజ్ని చూపిద్దామని తోలుకొచ్చిన. చూడండి, మొత్తం వాళ్ళ కాళ్ళ కింద మొత్తం బురదనే.
బురదనే యాయా వాంతం బాల్ మంత్రే
<laughs>
తిరిసి వాయు ఏ నాకు
ఇగో గా బురద మీద వీళ్ళు నడిచి నడిచి ఎట్లయితున్నారు అంటే ఇటు ఊగిపోతున్నారు. చూడండి, చుట్టు పొలాలు, అందమైన మారుమూల గిరిజన గ్రామం.
కరెక్ట్.
మేము కూడా టీవీలో వస్తామంటున్నారు. టీవీ కాడ మన ఛానల్ ఉంటుంది, Tribe Village Channel అని. సబ్స్క్రైబ్ చేస్తేనే అక్కడ కనిపిస్తుంది టీవీలో, ఎల్ఈడి టీవీలో. ఇగో ఇది పత్తి పంట, ఇక్కడ ఉన్నది మొత్తం గ్రాసు. ఇదేమో మక్క పంట. ఇది ఇల్లు. మనోడు ఏదో తీసుకుంటున్నాడు.
మొత్తానికి వాగు దాటి వచ్చినాం. అబ్బా, ఈయన జామకాయ తింటున్నాడు. ఇంకొక విలేజ్ ఉండే కానీ నేను వీడి తీయాలి. సో ఈయన అయితే తెంపుకున్నాడు, తీసుకున్నాడు, తింటున్నాడు. అట్టుంటది మనతోని బ్రాండ్. విలేజ్కి అయితే చేరుకున్నాం.
రా.
బాగా ఎట్లయినా దాటుతా అని మనోడు వెళ్ళిపోతుండు. ఒకసారి చూడండి, కసతోని వెళ్తున్నాడు. కాళ్ళ కిందేమో బురద ఉంది, అయినా వెళ్తున్నాడు. ఎట్లా అని చేసి మన బతుకులు ఇంతే అని వెళ్తున్నాడు. ఒకసారి చూడండి, చుట్టూ దట్టమైన అడవి. మా ట్రైబల్ గోస చూడండి, ఘోరంగా వెళ్తున్నాడు. ముందున్న వ్యక్తి, వెనుకున్న వ్యక్తి ఏమో ఇక ఆయనకు తెలిసి ఇక మన బతుకులు ఇంతే అని. సో చూడండి, మీరు ఎట్లా దాటుతారో దాటండి, ఇక నాతోనైతే కాదు. బా, వీళ్ళు దాటుతున్నారు, వీళ్ళతో పాటు నేను కూడా ఉంటా. వామ్మో ఘోరంగా ఉంది భయ. మళ్ళా ఇంతకుముందు చూపెట్టినా కదా, అదే ప్లేస్కి వచ్చినాం. జై ఆదివాసీ. మొత్తానికి దాటినాం. అమ్మ తోడే, వాటర్ అయితే ఘోరంగా ఉన్నాయి ఈడ. ఎట్లా పారుతుందో అంటే ఒక్కసారి చూడండి. మా మొక్కల పైకి కూడా వచ్చింది వాటరు. ఇంత ఘోరంగా పారుతుంది ఈ వాటర్. ఆదివాసి అంటే వన్ ఆఫ్ the brand. ఏడికి పోవాలంటే ఆడికి పోతారు.
నేర్ బతామంతా ఇంకా
పోతుంది పోని, ఇగో ఇటు నుంచి తీసుకుపో.
నేర్ బత
పోని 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 పోని, పోత పోతుంది పోతుంది.
బండి.
ఒకసారి వెళ్ళాలా?
సరే వెళ్ళు.
ఏ గట్టిగా అంత గట్టిగా అంత ఏర్పడు చిక్కి. ఏ దాండి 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 దత్త ఇబ్బంది అంతా బండితో నక్క నిరిసి తాక్సే ఉడికట్టలే బండితో నక్కి నీరా భారతీ దత్తము అది హెల్కే ఇష్టాడాయకన అంత అవసరం లే. అక్కనీర అగ్గనీర అగ్గనీర దాదాలకి చూడితికి ఇచ్చో ఏరమంత దాండి దాండి ఓరు ఇంక నెక్స్ట్ బైక్ వాంత కోరు ఓతే ఓయ్ బతి మరాడు దాండి ఓయోటు సేలు మంది భారీ దెబ్బ ఇబ్బంది హెల్కి చూడువి అది ముడుగా అంత ఆల్రెడీ వా ఓంతి. ఏ మనోడు తీసుకుపోతున్నాడు. అబ్బే మాకి తండ మా బడికి తండ. ఏ ఓ తండ తాంతో తణాంత తణాంతో తణాంతరు తాణాంతో ఓన తరకటలే మా బండికి తండ ప్లీజ్. ఆయపరు మా బండికి తండ వానికి నిమ్మే తణకాలి నిమ్మే నీకు తరాంతం వల్లే. ఇక మనోడ ఇది కింగ్ ఆయే.
పూర్తి ఆపాయకి.
ఏ చా ఇంక నీ బండి వాచరే.
నా బండి అంత
మా తాపాయని నాకు గోల్ అయితే నాకు గోల్గా ఎందుకు. ఏ సొడి అంత ఏ సోడి సొడి ఓయ్. మరి తాక్సే దాకట నాకే గుట్ట గూడాయి అత్తరింది. ఒకవేళ మళ్ళీ ఆపాతే మళ్ళీ అతికి పరిసని. తండ ట్రై కినా బానాతే కానీ ఇరకటలే. ఇక మనోడు తీస్తాడు ఇప్పుడు బైక్. ఆయో మనోడు తీస్తున్నాడు బైక్. ఏయ్యా మజల్ కిలి అంత ఆతరా కడు
పూర్తి కదే నాకు పూర్తి.
ఆత బతుకు. ఏ ఆతరా ఆతరా చాలా ఆతరు. ఏయ్ మాత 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 మాతారు బండి ఆత చాలు చలియా ఏం అయిపోరు కూడా ఇత ట్రై కాకా ఏ టాక్సీ ఉడితే ఏ ఆనిరా ఆనిరు చాలు ఇరా చాలు ఇరా పాయి వేరు పాయి అలే ఉదా ఉదా చాలు ఇర తన ఆప్కి అది మళ్ళా సాత్ అనుకో సెట్టింగ్ ఆయో. మన బైక్ వస్తుంది. సీదా పంప్ సీదా పంప్ ఇక బిగ్గ ఆపుస్మా అలే అలే తా ఘోరంగా వాటర్ ఉంది ఫ్రెండ్స్. నేను అక్కన ఆప్కి తమ్మి ధీర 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 నన్ను నన్నై తాకుస్కలే
అయ్యో పెట్రోల్
పెట్రోల్ తాయో
పెట్రోల్ హెల్ల బ్రో.
మా అబ్బా లీటర్ పడతాడు పెట్రోల్ సెల్లింది నేమ్కి కరలు మానని ఇగోంజోకి చూడితే బచ్చో జర్సిన్ మంత సీదా పంప్ తా తా
అయ్యో ఉందా మీకు ఉందాం పాంబనే అంత బతికివా
పెట్రోల్ మంత అబ్బా మంత నన్నై నన్నై తాక్సా అంతను నాకని తడితే జర్సీ వీడితాడా.
అల్దుర్సా అల్ల రే రే సిద్దుర్సా అలే బ్రో అలే బ్రో అలే తీయలేదు ఏం లేదు తీర దా అంత దీన్ని అసిరపు మొహం చేయమని తానే పీసమని
తీసారా వీడు తీసారా. ఫ్రెండ్స్, వాటర్ మధ్యలో ఆల్రెడీ మా బైక్ ఆఫ్ అయింది. బండి కూడా కింద పడ్డది, అందుకే వీడియోలో కనిపిస్తలేదు. బండి లేపే ప్రయత్నంలో కెమెరామ్యాన్ ఉన్నాడు. పాపం అతని చెప్పు కూడా ఒకటి వాగు కొట్టుకుని పోయింది. బండి ఆల్రెడీ ఆఫ్ అయింది, ఇప్పుడు దుబ్బ తీసుకెళ్తున్నాం. ఇక ఘోరంగా ఇది పెద్ద కామెడబ్బా. ఒకసారి చూడండి రోడ్డు.
అలే దుర్సా
ఇలా మనోడైతే తిట్టుకుంటున్నాడు, యా మొట్టల బండి అంటుండు, ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు. చూడండి భయ ఇట్లా దొబ్బకుండా దా నీ బండి చూడు.
దుర్సా బ్రో నేను ముందు కైదమో పాతని యూట్యూబ్ మీద
సేట్ల నా యూట్యూబ్ అంటుండు, ఘోరంగా తిడుతున్నాడు భయ నన్ను. అంటే సిచ్యువేషన్ ఇట్లుంది. ఈ బండి ఈడ పెట్టి నడుచుకుంటా ఇక వెళ్తాం ఇక మా ఇంటికి.
ఫ్రెండ్స్, బండి దుబ్బుకుంటా తీసుకుపోవడం మనతోనే కాదని చెప్పేసి మేము బండి అక్కడే పెట్టి మా ఊరికి సుమారు మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళినాము. నెక్స్ట్ డే అక్కడికి వెళ్ళి బండిని స్టార్ట్ చేసి తీసుకుపోయినాము. గైస్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన Tribe Village Channel ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్క పంటున్న గంటను గట్టిగా దంచుండ్రి.